ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.
Darsi పట్టణం సందువారిపాలెనికి చెందిన జనసేన యువకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సమక్షంలో పార్టీ కండువాలు కప్పుకున్నారు. Darsi పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కట్టికోట హరీష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో సందు కోటేశ్వరరావు, కృష్ణ, గురునాథం తదితరులు పార్టీ తీర్థం పుచ్చుకున్న వారిలో ఉన్నారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.